Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochanarani గారు రాసిన కీర్తి కిరీటాల నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? కిషోర్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రాజ్యలక్ష్మి గదిలో ఒంటరిగా మంచం మీద పడి హృదయ విదారకంగా నిస్సహాయంగా ఏడవసాగింది. తను ఆశించి వచ్చిందేమిటి? కళ్ల ముందు జరుగుతున్నదేమిటి? కిషోర్ లేకుండా తను ఇండియా రావటానికి ఎంత ప్రయత్నించింది? కిషోర్తో తెగతెంపులు చేసుకొని తను సరాసరి ఇందిరమ్మ దగ్గరకు వచ్చేసి ఉండటానికి నిర్ణయించుకుంది. దీనికి కిషోరే ఒప్పుకోలేదు. అతను ఒప్పుకోవటానికి 4 సంవత్సరాలు పట్టింది. కిషోర్ చివరికి అంగీకరించాడు. అది విని తను ఎంత ఆనందించింది. ఆ పీడ అక్కడే తొలగించుకొని రావాలని భావించింది. అందుకే అతను పెట్టిన షరతులకు ఒప్పుకొని అతను కోరిన డబ్బు ఇచ్చేసింది. కానీ తీరా బయలుదేరే రోజున కానీ కిషోర్ తనతో వస్తున్నాడని తెలియలేదు. అతను అలా రావటానికి సిద్ధపడే తన ప్రయాణానికి అంగీకరించాడని అప్పుడు కానీ తెలియలేదు. అతని మోసాన్ని అసహ్యించుకుంది, తిట్టింది. కానీ అతను లక్ష్య పెట్టలేదు, సిగ్గుపడలేదు. ఇండియా రాగానే అతని ప్రవర్తనని మార్చుకున్నాడు. ఎప్పుడూ లేంది తన పట్ల అణుకువ, విధేయత ప్రకటించటం ప్రారంభించాడు. పైకి తన ఆరోగ్యం మీద ఎంత శ్రద్ధ ఉన్నట్టుగా నటన, లోలోపల ఆ రూపంగా తనని ఒంటరిగా ఎక్కడికి కదలనీయకుండా కాపలా. వచ్చిన ఇన్ని రోజుల నుంచి ఒక్కసారి కూడా స్వర్ణతో ఒంటరిగా మాట్లాడే అవకాశమే చిక్కలేదు. కిషోర్ చిక్కనీయటం లేదు. అతను చూపే సభ్యత, సంస్కారాల ఇంద్రజాలంలో ఇందిరమ్మ కూడా పడిపోయింది. ఆవిడతో అతనేం చెప్పాడో ఏమో గాని ఆవిడ స్వర్ణని ఒక్కసారి కూడా ఒంటరిగా తన దగ్గరకు రానియటం లేదు. వరద నీటిలో పడి కొట్టుకుపోతున్న మనిషి దూరంగా బలమైన కొవ్వ ఆధారం కనిపిస్తే అటు వెళ్ళాలని, దాన్ని అందుకోవాలని ప్రాణానికి తెగించి ప్రయత్నిస్తున్నట్టుగా ఆవిడ ఈ పరిస్థితుల మధ్య స్వర్ణకి దగ్గరగా రావాలని, ఈ విషయాలన్నీ చెప్పాలని వెర్రిదానిలా ప్రయత్నిస్తోంది. స్వర్ణ మామూలు ఆడపిల్లల్లా కాదు, తెలివిగలది, వ్యక్తిత్వం గలది. ఈ సంగతి తెలిస్తే తప్పకుండా తనకి అండగా నిలబడుతుంది, ఈ అన్యాయాన్ని ఎదుర్కొంటుంది. కానీ ఈ విషయం స్వర్ణకి తెలియచేయటం ఎలా?
అదే పెద్ద సమస్య అయిపోయింది. అంతో ఇంతో అనుభవం గల ఇందిరమ్మ కూడా కిషోర్ పైపై మెరుగులు చూసి తీపి తీపి మాటలు విని మోసపోతోంది. తన కూతురు భవిష్యత్తును అఘాతంలోకి తోయటానికి సిద్ధమవుతుంది. ఇప్పుడేం చెప్పినా ఆవిడ తలకెక్కదు. తను ఈ పెళ్లి పాడు చేయటానికి కల్పించిన కథ అనుకుంటుంది. ఈ విషయం స్వర్ణకి తెలియజేయాలి. తను రామదాస్ చేత రాయించి పోస్టు చేయించిన ఆకాశరామన్న ఉత్తరం అందిందో లేదో, ఇన్నాళ్ళు అందకుండా ఉంటుందా? అందిన తర్వాతనే ఈ పెళ్లి నిశ్చయం అయిందేమో. ఈ ఉత్తరం ఎవరో గిట్టని వారు రాశారు అనుకోలేదు కదా. రాజ్యలక్ష్మి ఏడుపు ఉధృతం తగ్గింది. ఇప్పుడు అన్నిటికంటే స్వర్ణని ఈ పెళ్లి నుంచి తప్పించటమే ముఖ్యమైన సమస్య అయిపోయింది. పిచ్చి పిల్ల, ఎంత అమాయకురాలు. సాయంత్రం వచ్చి, ఆంటీ నేను నీ కోడల్ని అయిపోతున్నాను, ఇక నీ దగ్గరే ఉంటాను అంటూ ఎంతో ఆనందంగా చెప్పింది. వెంట కిషోర్ కూడా ఉన్నాడు. ఏం చెప్పటానికి తనకి నోటి నుంచి మాట రాలేదు. స్వర్ణ కూర్చున్న ఆ కాసేపట్లో స్వర్ణని హెచ్చరించాలి, ఈ పెళ్లి నుంచి తప్పించాలి అనే ఆందోళనలో ఉండిపోయింది. రాజ్యలక్ష్మి దగ్గరికి ఎవరొచ్చినా కిషోర్ వెంటే ఉంటాడు. అతను లేని వేళల్లో ఆయా కాపలా ఉంటుంది. అది రాక్షసులా ఒక్క క్షణం కూడా తనని వదిలి ఎక్కడికి వెళ్ళదు. ఫోన్లో మాట్లాడదామా అంటే కిందకి దిగి వెళ్ళాలి. అది అసంభవం. ఎలా, ఏం చేయటం? స్వర్ణ మళ్ళీ త్వరలోనే నాట్య ప్రదర్శనలు ఇవ్వటానికి దక్షిణ దేశం టూర్ వెళుతుంది. అక్కడి నుంచి తిరిగి రాగానే కూచిపూడి వెళ్ళిపోతుందట. అక్కడ 2-3 వారాలుండి అదేదో నాట్యంలో ప్రత్యేక బాణి నేర్చుకుంటుందట. ఈ ప్రోగ్రామ్స్లో ఊపిరాడకుండా పరుగులు పెడుతున్న స్వర్ణని ఒంటరిగా కలుసుకోవటం ఎలా? అసలు అవకాశం చిక్కుతుందా? ఆవిడ మనసు అల్లకల్లోలంగా ఉంది. ఇంతలో ఆయా అక్కడికొచ్చింది. ఆమె చేతిలో మందు మంచినీళ్ళు ఉన్నాయి. అమ్మగారు మందేసుకోండి ఎంతో వినయంగా అంది. అక్కడ పెట్టేళ్ళు. ఆయా కొద్దిసేపు తటపటాయించింది. తర్వాత అక్కడ పెట్టి వెళ్ళిపోయింది. రాజ్యలక్ష్మి కొంగుతో కళ్ళు తుడుచుకొని లేచి కూర్చుంది. అక్కడెదురుగా పెట్టి ఉన్న మాత్రని చూడగానే ఆవిడ కనుబొమ్మలు ముడుచుకున్నాయి.
దాన్ని చేతిలోకి తీసుకొని తదేకంగా చూసింది. సందేహం లేదు, మళ్ళీ అదే మాత్ర. 4 రోజుల క్రితం ఆయా డాక్టర్ గారు మందు మార్చారని ఈ మాత్ర తెచ్చిచ్చింది. అది వేసుకున్న 10 నిమిషాలకి పుస్తకం చదువుకుంటూ కూర్చున్నదల్లా కళ్ల ముందు అక్షరాలు చెదిరి అలుక్కుపోయినట్టుగా అవ్వసాగాయి. కుర్చీలో నుంచి లేస్తే కళ్ళు తిరగటం, ఒళ్ళు తూలటం ప్రారంభించింది. చెవుల్లో ఏదో హోరు, కళ్ల ముందు అన్నీ ఏవేవో రంగులు, రకరకాల ముఖాలు. కంగారుగా భయంగా కేకలు పెట్టింది. ఆయా పరిగెత్తుకొచ్చింది. తనకేమీ కనిపించటం లేదని అంది. మెట్లు దిగి ఎక్కడికో వెళ్ళిపోవాలని ఆరాటం. ఆయా ఆపుతోంది. కోపంగా తోసేసింది తను. ఎప్పుడూ అంత నీరసంగా లేవనేనట్టుగా ఉండే శరీరంలో పిచ్చి బలం వచ్చేసింది. కిందకి గబగబా వెళ్ళిపోతుంటే ఆయా ఆపలేకపోతోంది. దాసు ఎదురు పరిగెత్తుకొచ్చి పట్టుకున్నాడు. అమ్మగారు ఏమిటది అన్నాడు భయంగా. నాకు పిచ్చెక్కింది దాసు. అతన్ని పట్టుకొని ఏడవసాగింది. ఒక్క క్షణం తనేం చేస్తుందో తెలుస్తుంది, మరుక్షణం ఏం చేస్తుందో స్పృహ ఉండటం లేదు. మనసు వశంలో ఉండటం లేదు. అదుపు తప్పుతోంది. అంతా పిచ్చి పిచ్చిగా తిక్క తిక్కగా అనిపించింది. దాసు ఆయా పైకి గదిలోకి బలవంతంగా ఈడ్చుకు వెళ్ళారట. దాసుని ఎక్కడికి వెళ్ళొద్దని, తన ఎదుట్టే ఉండమని అందట. మర్నాడు ఆయా ఇదంతా చెప్తుంటే ప్రాణం సిగ్గుతో చచ్చిపోయినట్టుగా అనిపించింది. మర్నాడంతా అంత నీరసంగా మంచంలో నుంచి లేవలేనట్టుగా తోటకూర కాడలా వేళ్లాడుతూ పడుకోనే ఉంది. డాక్టర్ వస్తారని అన్నారు కానీ ఆయన రానేలేదు. ఆ మర్నాడు ఆయా మళ్ళీ మందు తెచ్చిచ్చింది. రాజ్యలక్ష్మి వేసుకోలేదు. ఆ రోజంతా మామూలుగానే ఉంది. మూడో రోజు వేసుకుంది. మళ్ళీ మొదలైంది. రాజ్యలక్ష్మి ఇక ఆ మందు వేసుకోదలుచుకోలేదు. కానీ వేసుకోను అంటే ఆయా బలవంతంగా మింగిస్తుందేమోననే భయంతో అక్కడ పెట్టమని ఆయా వెళ్ళగానే పారేసింది. ఆ రోజు కూడా అదే పనిచేసింది. ఆయా గదిలో నుంచి వెళ్ళిపోగానే ఆ మాత్ర పట్టుకొని లెట్రిన్లోకి వచ్చింది. దాన్ని ఫ్లష్ అవుట్లోకి జారవిడ్చి గొలుసు లాగింది. జుయ్యమంటూ మూత చేస్తూ వచ్చిన నీళ్లు దాన్ని వేగంగా లోపలికి ఈడ్చుకుపోయినాయి. రాజ్యలక్ష్మి బేసిన్ దగ్గరగా వెళ్ళి ముఖం కడుక్కొని తువ్వాలుతో తుడుచుకొని మళ్ళీ బెడ్రూమ్లోకి వచ్చింది. గది తలుపులు లోపలికి గడే పెట్టుకుంది.
బీరువా దగ్గరికెళ్ళి సొరుగు లాగి అందులో పాత రికార్డుల మధ్య సగం రాసి దాచి ఉంచిన ఉత్తరం తీసుకొచ్చి టీ టేబుల్ దగ్గర కూర్చొని అది పూర్తి చేయసాగింది. దాసు నమ్మకస్తుడే. అతని ద్వారా ఈ ఉత్తరం ఎలాగైనా సరే స్వర్ణకి అందేలా చేయాలి. ఈ విషయాలు స్వర్ణకి తెలిస్తే ఇక తనేమైనా పర్వాలేదు. 10 నిమిషాల తర్వాత గదిలోకి రావటానికి తలుపులు తోసిన ఆయా లోపల తలుపులు వేసున్నట్టుగా చూసింది. కిటికీ అద్దాల్లో నుంచి లోపల లైటు వెలుగుతున్నట్టుగా కనిపిస్తుంది. ఆయా కిటికీ దగ్గరికెళ్ళి మెల్లగా తలుపులు తోసింది. గడియవేయని ఆ తలుపు శబ్దం కాకుండానే కొద్దిగా తెరుచుకుంది. అందులో నుంచి చూసిన ఆయాకి గదిలో కిటికీ దగ్గర అటువైపు వీపు పెట్టుకొని కూర్చొని నిర్వికారంగా రాసుకుంటూ కూర్చున్న రాజ్యలక్ష్మి కనిపించింది. క్షణకాలం ఆశ్చర్యంగా ఆవిడను చూసిన ఆయా కిటికీ తలుపుల దగ్గరికి లాగి చప్పుడు కానీయకుండా మునివేళ్ల మీద నడుస్తున్నట్టుగా మెట్ల మీద నుంచి దిగి కింద ఉన్న కిషోర్ గదిలోకి వచ్చింది. అతను నైట్ డ్రెస్ ధరించి పడుకోవడానికి సిద్ధమవుతున్నాడు. ఆయా గదిలోకి రాగానే అతను ఆత్రంగా ఎదురు వచ్చాడు. ఏమిటి, ఏమైనా గొడవ చేస్తుందా? ఆయా కాదన్నట్టు తల తిప్పింది. అతని కళ్ళల్లో ఆశాభంగం కనిపించింది. లేదా, మందిచ్చావా? ఇచ్చాను. ఏం చేస్తుంది? కూర్చొని రాసుకుంటుంది. రాసుకుంటుందా? అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఏమై ఉంటుంది? ఏమో, నాకు తెలీదు. రేపు ఆవిడ స్నానానికి వెళ్ళినప్పుడు అదేమిటో వెతికి చూడు. ఇది చాలా ఆశ్చర్యంగా ఉందే. ఆ మందు ఒకసారి పనిచేస్తుంది, ఒకసారి చేయటం లేదు. కారణం ఏమై ఉంటుంది? నేనింకా ఆవిడ గొడవ ప్రారంభించగానే స్వర్ణని రమ్మని ఫోన్ చేద్దామని అనుకుంటున్నాను. అసలు ఆవిడ మందు వేసుకుంటుందా? నువ్వు చూసావా? అక్కడ పెట్టమంటే పెట్టొచ్చాను. అతని కళ్ళల్లో క్రోధఛాయలు కనిపించాయి. అయినా తమాయించుకున్నాడు. రేపటి నుంచి ఆవిడ వేసుకునే వరకు నువ్వక్కడే ఉండు, కదిలి రాకు. నా అనుమానం ఆవిడ వేసుకోవటం లేదని. సరే, వెళ్ళిపోబోయింది. అతను మరీ గట్టిగా లాగకపోయినా బలంగా లాగినట్టుగా వచ్చి మీద పడింది. కానీ అతను చేసిన పని ఇష్టం లేనట్టు చురచురా చూసింది. పెళ్లి చేసుకోబోతున్న పెద్ద మనిషి చేయాల్సిన పని కాదిది. పెళ్ళి శరీరానికి, మనసుకు కాదు. షీలా, నువ్వు ఆ స్కర్టు బ్లౌజుల కంటే ఈ చీరల్లో బాగుంటావు.
ఆ ప్రశంసకి ముఖం విప్పారలేదు. జెన్నిఫర్ ఎవరు? అంది. ఆ పేరు వినగానే అతని ముఖం క్షణంసేపు వెలవెలా పోయింది. అది కప్పిపుచ్చుకోవటానికి వెంటనే బిగ్గరగా నవ్వేశాడు. అమ్మ దొంగ, అన్నీ చాటు నుంచే వింటున్నావన్నమాట. మీరు నేర్పిన విద్యేగా. ఎవరా జెన్నిఫర్? నా ఫ్రెండ్. మీకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారన్నమాట. ఫ్రెండ్స్ ఉన్నారు, కానీ ప్రియురాళ్ళు లేరు. నువ్వొక్కదానివే. భేష్, ఫ్రెండ్, ప్రియురాలు, భార్య, ఎంతమంది ఆడవాళ్ళు కావాలి? మగవాడి జీవితం అరలు అరలుగా ఉంటుంది. ఏ అరలో నించినప్పుడు దానికి తగిన స్త్రీ పక్కనుండాలి. ఫ్రెండ్ ప్రియురాలు కాలేదు, ప్రియురాలు భార్య కాలేదు. నేను పెళ్లి చేసుకుంటానని నువ్వేమి ఈర్ష్యపడనవసరం లేదులే. నేను పెళ్ళి నీకోసమే చేసుకుంటున్నాను. నా కోసమా?
మరింకెవరి కోసం? నేను ఇక్కడే స్థిరపడిపోతాను. నువ్వు పేరుకు ఆయావే కానీ నా దగ్గరే శాశ్వతంగా ఉండిపోతావు. నల్లటి ముఖంలో ఆశ రెపరెపలాడింది. బాగుంది. మీ అమ్మగారు మీ దగ్గర లేనినాడు నేను మీ ఇంట్లో ఎలా ఉండగలను? అందుకేగా నేను పెళ్లి చేసుకుంటుంది. అమ్మ లేకపోతేనే ఈ లోపల నాకు పిల్లలు పుట్రా? వాళ్ళని చూడటానికి మనిషి అవసరం కాదా? అతను కాంక్షగా నునుపైన ఆ నల్లటి శరీరాన్ని చేతులతో చుట్టేశాడు. షీలా, నువ్వొట్టి పిచ్చిదానివి. ఎంత అందగత్తైనా తెలివిగలదైనా భార్య అనగానే మోజు పడుతుంది. మగవాడి జీవితంలో ప్రియురాలికుండే విలువ, చొరవ భార్యకు ఉండవు. అయినా ఇందులో నా తప్పే ఉంది చెప్పు. నువ్వు పిల్ల తల్లివి, ఒకసారి జైలుకెళ్ళొచ్చిన దానివి. ఆ రోజు నీ అదృష్టం కొద్దీ మనం ఆ రాత్రి హోటల్లో కలుసుకొని నీ సంగతి విని జాలిపడి ఇక్కడికి తీసుకురాపోతే నువ్వు ఎక్కడుండేదానివో చెప్పు. ఆ హోటల్స్ చుట్టూ తిరుగుతూ ఉండేదానివి కదూ. నేను నీకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నానా లేదా? నీకేమైనా లోటు చేస్తున్నానా చెప్పు. నువ్వు నా దగ్గరున్నంతకాలం నీ పిల్లాడు ఆ హాస్టల్లో ఎలాంటి లోటు లేకుండా పెరిగి పెద్దవాడవుతాడు. ఆ నల్లటి ముఖంలో బింకం, కోపం సడలిపోయాయి. కిషోర్ లైట్ తీసేశాడు.
ఫ్రెండ్స్, కీర్తి కిరీటాలు నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.